కమెంట్ చేయండి, ఐడిలో ఉండకుండా సపోర్ట్ చేయండి. ఏం తిన్నారు సురేంద్ర గారు? ఎందుకని ఏం మార్చారు చానని? ఫోటో కూడా మార్చితే అసలు కనుక్కోలేను ఇంకా. No madam. ఏంటో ఎస్ నో, ఎస్ ఏంటో నో ఏంటో అర్థం అవ్వట్లేదు. లైక్ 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 అంటున్నాడు రాజు తమ్ముడు. Thank you so much తమ్ముడు. ఐడి చేంజ్ మేడం. అవునా, ఐడి చేంజ్ చేశారా? ఇటు ఇది మీరు రోజు వచ్చే ఐడి కదా, ఇది వేరే ఐడినా? లైక్ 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 అంటున్నాడు రాజు తమ్ముడు.
నా చున్నీ నేను నేను ఒకసారి చున్నీ వేసుకొని కొంచెం చున్నీ వేసుకొని
లంచ్ చేశారా మేడం? తిన్నారండి, మీరు తిన్నారా?
నేనే చూడు.
లైక్ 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 అంటున్నాడు రాజు తమ్ముడు. నేను తినేస్తే లైవ్ పెట్టానండి. లైక్ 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 అంటున్నాడు రాజు తమ్ముడు. లేదు మేడం, ఇంకా తినలేదా? ఓకే ఓకే, టూ థర్టీకి తింటారా? Okay okay. Like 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 అంటున్నాడు రాజు తమ్ముడు. ఫ్యాన్ దిగితూ లైక్ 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 అంటున్నాడు రాజు తమ్ముడు.
మరి హిందూస్ లాగా కట్టుకుంటారు అమ్మ, హిందూ వాళ్ళు ముస్లిం లాగా ఇట్లా కట్టుకుంటారు కదా, కట్టుకోవాలా?
సపోర్ట్ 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 అంటున్నాడు రాజు.
నాకు వచ్చు.
వస్తే కట్టుకో చూద్దాం. నెత్తి మొత్తం ఖరాబ్ అవుతుంది. ఇప్పుడే జడ వేయించుకున్నా అప్పుడే.
ఏం కాదు. నేనే
సపోర్ట్ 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 అంటున్నాడు రాజు తమ్ముడు. భలే కడుతుంటాను, నీకు చేతనే కలడా.
అంతేనా?
సపోర్ట్ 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 అంటున్నాడు రాజు తమ్ముడు. లైక్ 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 అంటున్నాడు రాజు తమ్ముడు. ఈరోజు లేట్ అయిపోయింది లైవ్.
సలాం అలైకుం దీది. నిజంగా హిందూస్ వాళ్ళు ఇట్లనే పెట్టుకుంటారు. సరే, బొట్టు పెట్టుకుని కాబట్టి హిందూస్ లానే కదా. హిందూస్ వాళ్ళు బొట్టు పెట్టుకుంటారు, పెట్టుకోరు.
హిందూస్ అంటే మనమే పిచ్చి.
Hindus are Muslims. వాళ్ళ చాలా పాటలు ఉన్నాయి. ఈగనే ఆ పాట వేయచ్చు.
లైక్ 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 అంటున్నాడు రాజు తమ్ముడు. లైక్ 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 అంటున్నాడు. నీ తిట్టి పెట్టిన కెమెరా కెమెరా నీ తిట్టి. నువ్వు ఏంటో అనేది చెప్పిన అబద్ధం. ఏం పాట అది?
నిన్న మొన్న దాకా సూపర్ ఉన్న ఫిగరే నిన్న చూసినాక ససేరమ్మ.
హాయ్ హాయ్ అండి. లైవ్లో ఇద్దరైతే ఉండాలి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఐలో కూడా సపోర్ట్ చేయండి.
పైకి అమ్మ.